ఒక విషయం గురించి మాట్లాడుకుందామా? అదేంటి అంటే, రామచంద్ర యాదవ్ గారు ఎందుకు మీరు కామెంట్లు చేస్తున్నారు? బ్యాడ్ కామెంట్లు ఏం చేశాడని చెప్పండి. ఏం చేశాడని బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు? ఫస్ట్ ప్రజల కోసం ఆయన వచ్చారు. ఎందుకు వచ్చారు ప్రజల కోసం? రెండే రెండు రాజకీయ పార్టీలు వెళ్తున్నాయి, దాన్ని మారుద్దాం, ఒక బీసీ సీఎం చేద్దామని చెప్పి వచ్చారు తప్ప, వచ్చాక ఏం చేశారు? ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మీరేమంటున్నారు? తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు? వైసీపీ మనిషి. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? తెలుగుదేశం మనిషి. కొంతమంది బీజేపీ మనిషి, కొంతమంది జైలుకు సంబంధించిన బినామీ. చూసారా? సాక్ష్యాధారాలు చూపిస్తే రాజకీయం వదిలేస్తానన్నారు. అంతకన్నా అనేది భూప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా అంత నిస్వార్థంగా మాట్లాడేవాళ్ళు? ఒక ప్రశ్న వేశారు అని అంటే ఒక మనిషిని దానికి సాక్ష్యాధారాలతో సహా పెడతారు. కళ్ళు కనిపించట్లేదా మీకు? కనిపిస్తలేదా? సాక్ష్యాధారాలతో సహా చూపిస్తున్నారు అక్కడ ఏదన్నా క్వశ్చన్ ఇస్తే. మరి మీరు ఎందుకు ఆయనకి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు? మన ఒకసారి శవాన్ని ఆపేసి బీసీలని చిత్రహింసలు పెట్టి శవాన్ని అలా నిలబెట్టేస్తే పొద్దున్న తీసుకెళ్ళిన శవాన్ని సాయంత్రం వరకు దహనం చేయనోకుండా ఆ ఊరు ఊరంతా వెళ్ళి అక్కడ భోజనాలు లేకుండా తిండి లేకుండా కూర్చుని అలో లక్షణ అంటే శవాన్ని పెట్టుకుని కూర్చుంటే ఒక్క రాజకీయ నాయకుడు వెళ్ళలేదు తెలుసా అక్కడికి. అంత గొడవ జరుగుతున్న ఆ ఊర్లో ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, కొన్ని కార్యకర్తలు లేదు, ఎవ్వరూ వాళ్ళకి సాయం చేయలేదు. అప్పుడు ఆ విషయం రాత్రి అర్ధరాత్రి 11 గంటలకి రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళంగానే నేను బయలుదేరుతున్నానని పుంగనూరు నుంచి రామచంద్ర యాదవ్ గారు వస్తున్నారని చెప్పంగానే వెంటనే అర్ధరాత్రికి అర్ధరాత్రి దౌర్జన్యంగా పోలీసులు శవాన్ని దహనం చేసేసారు. అది దహనం వాళ్ళు చేయటం ఏంటి? ఎంత అమానుష్యం అది. వచ్చారు, వచ్చి పోరాడి ఆ శ్మశానం తెరిపించి వాళ్ళకి వెళ్ళారు. ఆయన ఉండబట్టి. లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ పోలీసులు ఆ దహనం చేయనిచ్చేవాళ్ళు కాదు. అక్కడ ఆ శవం అలాగే ఉండేది, వీళ్ళు ఇక్కడ ఏడుస్తూనే ఉండేవాళ్ళు. దిక్కు మొక్కు లేకుండా ఏ రోడ్ల మీదో, ఏ గోడ పక్కనో, ఏ కాలువ పక్కనో తగలబెట్టుకునేవాళ్ళు. మంచి పనేగా చేశారు, అది మీకు నచ్చలేదా? ఇంకొకటి, ముస్లిమ్స్ మా మసీదు నుంచి ఊరేగింపు వెళ్ళకూడదు అనేసి వీరభద్రుడు స్వామి రథాన్ని ఆపేశారు. ఆపేస్తే అక్కడికి వెళ్ళి దాన్ని వాళ్ళని ప్రశ్నించి ఆ సమస్యను పరిష్కరించారు. తప్పు చేశారంటారా? అందరిలాగా ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లాగా ఆ రోజు ఆయన కూడా మనకెందుకులే అని చెప్పేసి ఊరుకోకుండా వెళ్ళారంటారా? తప్పేనంటారా ఆయన చేసింది? అందుకనే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారా? అక్కడక్కడో 24 గంటలు అన్నదానం చేసేవాళ్ళు అంట. ఊరు పేర్లు గుర్తు రావట్లేదు, అంటే సడన్గా ఊరు చేస్తున్నాను కాబట్టి వీడియో. అక్కడ ఆశ్రమం పడేసేసారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు పరామర్శిస్తే లోకేష్ గారికి గట్టిగా అది చెయ్యాలి అనేసి ఆయన గట్టిగా వార్నింగ్ ఇస్తే వాళ్ళు నేను కట్టిస్తానని చెప్పి తెలియకుండా జరిగింది మాకు, దాన్ని మేము సరిదిద్దుకుంటామని లోకేష్ గారు ప్రకటించారు. కానీ అక్కడ ఏం చేశారు, ఒకటి ఏదో చిన్నది కట్టేసి వదిలేశారు అక్కడ. తర్వాత మళ్ళీ ఇక్కడ ఏం జరిగింది, అది అలా జరిగింది. పెద్ద తిరుపతిలో ఒక స్థలాన్ని అక్కడ హోటల్ కట్టడానికి తయారు చేస్తే, పెద్ద తిరుపతిలో హోటల్ కట్టి తాగుబోతులు తిరుగుబోతులు తయారు చేస్తారా అని ఇక్కడ ఎదురు తిరిగి పెద్ద పోరాటం చేస్తే అది ఆఫ్ చేశారు. తప్పు చేశాడు కదా, అందుకే కామెంట్లు పెడుతున్నారు. అవునా? ఈ రోజున కారేడు దిక్కుముక్కు లేక రైతులు అల్లాడుతుంటే అది ఎంత పెద్ద సమస్య మీకు తెలుసు. అంత పెద్ద సమస్యను ఆయన డీల్ చేస్తున్నారు. చేస్తూ కూడా సముద్రంలో ప్రయాణం చేసి చెప్పులు లేకుండా కాళ్ళకి 3 మైళ్ళు నడిచి పోలీసులతో ఎర్ర టెండలో కాళ్ళకి చెప్పులు లేకుండా 2 గంటల సేపు పోరాటం చేసి మళ్ళీ అక్కడి నుంచి ఎండలో ఒకసారి కూర్చుని కలెక్టర్ గారి దగ్గర గంటన్నర పోరాటం చేసి ఇవన్నీ చేసింది ఎందుకు? పాపం మీతో బ్యాడ్ కామెంట్లు పెట్టించుకోవడానికే. పాపం ఆయన చేసింది మంచి పని కాదు కదా, అందుకని బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. అవునా? ఏమి చేయలే రామచంద్ర యాదవ్ గారు, ఇవన్నీ మంచి పనులు కాదు. ఎందుకంటే ఇదివరకు పాపం అలో లక్షణ అంటే కష్టం వస్తే పరిగెత్తుకుంటూ ఎమ్మెల్యే చేస్తాడా, ఎమ్మెల్యే కింద చేతి నీళ్ళు తాగేవాడు చేస్తాడా, ఎమ్మెల్యే పక్కన ఉన్నవాడు చేస్తాడా, ఎమ్మెల్యే ముందున్నవాడు చేస్తాడా అని పరిగెట్టానా నాకు ఈ కష్టం వచ్చిందన్నా అని కుక్కల్లాగా తిరిగేవాళ్ళు కదా. ఈ రోజు నా పరిస్థితి రాకుండా అన్నా అంటే పిలుస్తూ పలుకుతున్నారు కదా, అది రామచంద్ర యాదవ్ గారు చేసిన తప్పు. అందుకే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. అవునా? ఇంకా ఇప్పుడు మన తురకపాడులో కానీ ఇంకా చుట్టుపక్కల ఊళ్ళో కానీ అన్నీ కష్టం వచ్చిన వాళ్ళందరినీ పరామర్శించి వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి 10,000 రూపాయలు ఆయన తోసింది ఇచ్చొచ్చారు. ఆయన కష్టార్జితం అది, రాజకీయ నాయకుల్లాగా దోసుకోవాలి. ఆయన కష్టార్జితం తీసుకెళ్ళి ఒక్కొక్కరికి 10,000 ఇచ్చి వాళ్ళు పలకరించి వచ్చారు. తప్పే కదా అది, అందుకే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. ఎక్కడ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో మనిషిని పెట్టనని ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత తెలివిగా మనిషిని క్యాండిడేట్ని పెట్టేసి ఈయన ప్రచారం చేయించుకోనివ్వకుండా ఈయన దిగ్బంధనం చేసి ఎన్ని డ్రామాలు ఆడారు. వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళకి మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టరు. రామచంద్ర యాదవ్ గారికి మాత్రమే బ్యాడ్ కామెంట్లు పెడతారు, ఎందుకంటే నీతిగా పోరాడుతున్నాడు కదా అందుకని. అవునా? అంతేనా? అంతే కదా. అందుకే మీరు బ్యాడ్ కామెంట్లు ఆయనకు పెడుతున్నారు. మీరు తెలివిగలవాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు. అలాగే ఏంటంటే ఎవరికైనా జాబ్ మేళా పెట్టి ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించారు. ఉద్యోగాలు ఇప్పిస్తే మీరేమంటున్నారు? అబ్బో ఎంతమందికి ఒప్పించారు, కొన్ని ఒక్కళ్ళకే ఒప్పించాడు అనుకుందాం. ఆయన ఏమన్నా రాజకీయాల్లో ఉండి ఒప్పించాడా? చెప్పండి, లెక్క చెప్పండి, ఎంతమందికి ఒప్పించాడు అని ఒక్కొక్కరు అడుగుతారు. లెక్క చెప్పాల్సిన అవసరం ఆయనకేంటి? ఆయన ఇష్టపడి చేసిన పని అది, అంతేగాని రాజకీయాల్లో ఉండి చేసింది కాదు. కాబట్టి ఎవరికి లెక్క చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు లెక్క చెప్పాలి? లెక్క చెప్పాల్సిన అవసరం లేదు కదా. లెక్క చెప్పండి, మంచి పనే కదా. మంచి పని ఉద్యోగాలు ఇప్పించడం, 30,000 మంది దాకా ఉద్యోగాలు ఇప్పించడం మంచి పని కాదు. అందుకని బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. మన విజయవాడలో పోలీస్ ఆఫీసర్స్ ఎగబడి మీద మీదకి వస్తే కూడా ఎవ్వరికి కొంతమంది మాలాంటి వాళ్ళని స్పందించాము బీసీవై కార్యకర్తలు. కానీ మీకు ఒక నాయకుడు, బీసీల కోసం వచ్చిన నాయకుడి మీద ఒక పోలీస్ ఆఫీసర్ ఎగబడ్డాడు, మనం ఆయనకి సమాధానం చెప్పాలి అనేసి చాలామంది పెద్దలకి, కుల నాయకులకి ఎవ్వరికీ ఏమనిపించలేదు. ఎందుకంటే ఆయన ధర్నా చేయడానికి వచ్చింది ఆయన స్వలాభం కోసం కదా పాపం. అందుకని మీరు ఎవరు పట్టించుకోలేదు, అవునా? అందుకే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. చెప్పుకుంటూ పోతే చాట భారతం అంత ఉంది ఆయన చేసిన మంచి పనులు, అందుకే మీరు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, అవునా? ఎందుకన్నా, ఎందుకు వాళ్ళకి 4 సార్లు ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, అవునా? ఒకసారి బీసీ నాయకుడు సీఎం అవ్వకూడదన్నా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యాడుగా, మరి ఈయన ఎందుకు అవ్వకూడదు అని మీరు అనుకుంటున్నారు? ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు? బీసీలే బీసీలకు కామెంట్లు పెట్టుకున్నంత సిగ్గుచేటు ఎక్కడన్నా ఉందా? అంత దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉందా? ఏంటన్నా ఎలా తయారయ్యారు? ఇంకా చాలా క్వశ్చన్స్ వేయాలి, మళ్ళీ మాట్లాడతా.